Narayankhed substation నుండి రాల్యామడుగు సబ్స్టేషన్ సపరేట్ ఫీడర్ ని ప్రారంభించిన గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. నారాయణఖేడ్ మండల పరిధిలోని రాల్యామడుగు గ్రామంలోని సబ్స్టేషన్లో గతంలో లో వోల్టేజ్ కారణంగా మరియు ఈ సబ్స్టేషన్ యొక్క ఫీడర్ సిర్గాపూర్ ఫీడర్లో ఉండడం వలన మధ్యలో ఎక్కడైనా విద్యుత్ సమస్య ఏర్పడి విద్యుత్ నిలిపివేస్తే రాల్యామడుగు సబ్స్టేషన్లో కూడా విద్యుత్ ఆగిపోయేది. దీనివలన రైతులకు విద్యుత్ కష్టాలు ఎదురయ్యేవని ఈ విషయం గురించి ఆ ప్రాంత రైతులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడంతో వారు వెంటనే స్పందించి అధికారులతో మాట్లాడి Narayankhed సబ్ స్టేషన్ నుండి రాల్యామడుగు వరకు సపరేట్ ఫీడర్ ని ఏర్పాటు చేయించిన గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి దీని వలన నిరంతర విద్యుత్ సరఫరా సాఫీగా కొనసాగుతుందని, ఈ ఫీడర్ వలన 24 గంటల విద్యుత్ సరఫరా ఉంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు శ్రీనాథ్ గారు, ఏడీ నాగిరెడ్డి, డి శ్రీనివాస్ మరియు తదితర మండలాల ఏఈలు, నారాయణఖేడ్ మండల ఏఈ నారాయణ, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ దారం శంకర్ సెట్, దత్తు గౌడ్ మాజీ ఎంపీటీసీ, పల్లవి పరశురాం మాజీ సర్పంచ్ రాములు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి చెప్తున్నా మీకు, ఒక రోజు లేట్ అవుతుందేమో, వాళ్ళ పని వాళ్ళే చేయాలి.
Sir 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 sir
మీరు ఏం ముట్టుకోకుండా, ఆయన ముట్టుకోకుండా మీరు
sir ఇక మొత్తం తాండ మొత్తం చీకటి ఉన్నది. మళ్ళీ ప్రవీణ్ గారికి ఫోన్ చేసి లైన్ మ్యాన్కు.
అయినా సరే చీకట్లు ఉన్నా సరే వాళ్ళకే ఫోన్ చేయండి, హైయర్ ఆఫీసర్కి ఫోన్ చేయండి. కానీ మీరు తమ్మం ఎక్కుడు, మీరు ఆన్ చేసుడు, ఫ్యూజ్ చేసుడు, మీరు ముట్టుకోకుండా
సార్ సార్ మేము అక్కడ పోలేం సార్, అక్కడ కాదు, ఓన్లీ పోయి ఫీ చేసినాం ఎల్సీ అంతే.
వద్దే వద్దంటారు. అది కూడా వేయకుండా అంటున్నారు కదా.
Okay sir, okay
రైతులు కూడా వేయొద్దు, మీరు కూడా వేయొద్దు, ఎవరు కూడా వేయకుండా వాళ్ళు Department వాళ్ళు వేయాలి.
okay sir. కొద్దిగా ఇబ్బంది ఉంది సార్, కొద్దిగా ఏ మేడం గారు చెప్పి లైన్ క్లియర్ చేయమని చెప్పండి సార్. పోయేద్దాం రామ్.
చెప్తారు, ఇప్పుడు వింటున్నది మేడం కూడా వింటున్నది, స్పీకర్లు ఉన్నది, ఎస్సీ గారు, డి గారు అందరు వింటున్నారు.
ఒక్క దీనికి 17, 16 గ్రామాలు ఉన్నాయి సార్.
లోడ్ వస్తుంది? ఫీడర్లు అన్నీ ఉన్నాయి. ఎంత లోడ్ వస్తుంది?
చేంజ్.
రైడింగ్.